నమస్తే, welcome to our channel. అటు దేశ రాజకీయాలతో పాటు ఇటు రాష్ట్ర రాజకీయాలను కూడా కుదిపేస్తున్నటువంటి అంశం ap liquor scam. మరి ఈ లిక్కర్ స్కామ్ లో మిథున్ రెడ్డి అరెస్ట్ అవడం, తర్వాత ఆయన బెయిల్ పిటిషన్ పైన నిన్నైతే ఏసీబీ కోర్టులో వాదోపవాదనలు జరిగాయి. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఈ లిక్కర్ స్కామ్ కి సంబంధించి కింగ్ పిన్ మొత్తం మిథున్ రెడ్డి అని, ఈయనే కీలకమని, ఇప్పుడు కీలక దశలో ఉన్నటువంటి సమయంలో ఆయనకి బెయిల్ ఇవ్వకూడదని చెప్పి వాదించారు. మరోపక్క మిథున్ రెడ్డి తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ అసలు ఇది ఒక అక్రమ కేసు, కావాలనే ఆయన పైన బురద జల్లుతున్నారంటూ నిన్నైతే వాదనలు జరిగాయి. మొత్తానికి మిథున్ రెడ్డి బెయిల్ అంశం పైన ఈ నెల ఇరవై తొమ్మిదిన తీర్పు అయితే రానుంది. తీర్పు రిజర్వ్ చేసి పెట్టారు. మరి మొత్తానికి ఈ కీలక దశలో ఉన్న సమయంలో మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చే అవకాశం ఉందా? ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో జరిగిన కుంభకోణాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటికి రావడం, అందులో అతిపెద్ద కుంభకోణం అయినటువంటి ఈ లిక్కర్ స్కామ్. మరి ఇది సిట్ చాలా వేగంగా దర్యాప్తు చేస్తూ వస్తుంది సార్. మరి దాదాపు పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు, మిథున్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయి ఉన్నారు. ఇప్పుడు కీలక దశలో ఉన్నటువంటి సమయంలో మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా? ఏం చెప్తారు?
అసలు సూత్రధారి పాత్రధారి జగన్మోహన్ రెడ్డి, అనిల్ రెడ్డి అయినా కూడా దాన్ని దగ్గరుండి పర్యవేక్షణ చేసినటువంటి వ్యక్తులు ఈ కుంభకోణానికి డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలి, ఎవరిని నియమించుకోవాలని చెప్పని చూసుకుంటూ ఉంటే దాంట్లో మిథున్ రెడ్డి ఏజెన్సీ ద్వారా వాళ్ళందరినీ నియమించడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ కుంభకోణం బయటకు వచ్చిన కొత్తలో మద్యం కుంభకోణం జరిగిందని చెప్పి అందరికీ తెలుసు. కారణం ఏంటంటే డిజిటల్ ట్రాన్సాక్షన్ లేకుండా ఎప్పుడైతే వాళ్ళు నిర్వహించారో ప్రభుత్వం తరఫున, ఇప్పుడు చాలామంది సమర్థిస్తూ మాట్లాడే వాళ్ళు ఉంటారు, విమర్శిస్తూ మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ విమర్శించడానికి ఈరోజు అవకాశం ఎందుకు దొరికింది అంటే ప్రభుత్వం తరఫున వెయ్యి రూపాయలు ఎవరికైనా చెల్లించాలన్నా కూడా డిజిటల్ ద్వారా చెల్లించాలి, లేదంటే నగదు రూపేణా మాత్రం చెల్లించడానికి వీల్లేదు, చెక్కు రూపేణా ఇవ్వాలి. మరి అలాంటిది ఇన్ని గ్రామాల్లో యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో కూడా ఎక్కడ కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ లేకుండా డబ్బు రూపేణా వసూలు చేశారు అంటేనే కుంభకోణం ఉందని అర్థమైపోతూ ఉంది. ఆరు వందల యాభై నాలుగు మద్యం దుకాణాల్లో ఎక్కడ కూడా లెక్కలు చూపించలేదనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. రెండోది, గతంలో ఉన్నటువంటి బ్రాండ్లు ఏదైతే ఉన్నాయో అవి ఇక్కడ కొనసాగించలేదు, కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు. అది వాళ్ళకి సంబంధించినటువంటి డిస్టిలరీలే. మామూలుగా చెబుతున్నారు గతంలో ఉన్న డిస్టిలరీలకి మేము ఇచ్చామని చెప్పని. ఆదాన్ డిస్టిలరీ కావచ్చు, యూవీ డిస్టిలరీ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చూసుకుంటూ ఉంటే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి అనుభవం లేకపోయినా కూడా ఆర్డర్లు ఇచ్చారు. దాంట్లో మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది ఏంటంటే వీడు చేసినటువంటిది ప్రతిదీ కూడా కుంభకోణాలకు సంబంధించి ఈరోజు ఆ ధనాన్ని ఎక్కడికి ఎలా తరలించారనే దాని మీద ఏడు నేలమాళిగలకు బయటపెట్టింది సిట్టు. అలాగే దీనికి సంబంధించినటువంటి పర్యవేక్షణ అంతా చేసింది మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి తర్వాత ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి. అలాగే మొట్టమొదటి రూపకల్పన చేసేటప్పుడు కావచ్చు, ఇది చేసేటప్పుడు కావచ్చు, అంతా దగ్గరుండి చూసుకుంది Vijayasai Reddy. కాబట్టి వీటన్నిటికీ ఎడుదిరిగి ఎడుదొచ్చినా కూడా Vijayasai Reddy, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి, మిథున్ రెడ్డి, ఆ తర్వాత బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, వీళ్ళందరూ దీంట్లో ఉన్నారనేది ప్రాథమికంగా ఈరోజు సిట్టు వాళ్ళు సాక్ష్యాధారాలతోటి ఈరోజు పొందుపరిచినందువల్లే. ఒకటి గమనించుకోండి, ఇంతవరకు ఎక్కడైనా సరే ఈడీ ఎంటర్ అయింది అంటే ఆధారాలు లేకుండానో వాళ్ళకి విషయం తెలియకుండానో ఇంతవరకు ఎప్పుడు కూడా రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత అరెస్టులు అనేవి కంపల్సరీ జరుగుతాయి. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకుంటారా లేకపోతే సాక్ష్యాధారాలను తారుమారు చేస్తారా, నిరూపణ చేసే విషయంలో ఆలస్యం అవుతుంది అనేది వేరే విషయం. సిట్టు ప్రాథమికంగా దర్యాప్తు చేసింది, దాని ఆధారంగా ఈరోజు ఈడీ ఎంటర్ అయింది అంటే ఇందుట్లో మనీ లాండరింగ్ జరిగింది అనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఈ క్రమంలో ఇప్పటి వరకు ముగ్గురికి మొన్న డిఫాల్టర్ బెయిల్ ఇవ్వటం కూడా జరిగింది. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే దాన్ని కూడా ఈరోజు హైకోర్టు తప్పు పట్టడం కూడా జరిగింది. కాబట్టి ఇవాళ రేపు వాళ్ళది కూడా రద్దు అవుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదని అయితే నేను భావిస్తున్నాను.
సార్ ఇక్కడ ఇంకో అంశం సార్, మీరు చెప్పినట్టుగా సిట్ వరుసగా పన్నెండు మంది ఈ దర్యాప్తు మొదలుకొని పన్నెండు మంది అందులో ఎమ్మెల్ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, లోక్సభ సభ్యులు అందరూ కూడా ఉన్నారు సార్. మరి ఇప్పుడు ఈడీ అరెస్టులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా? అందులో ఈ అనిల్ రెడ్డి ఈ అనిల్ రెడ్డి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, సునీల్ రెడ్డి కానివ్వండి, ఈ వీళ్ళని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
నిస్సందేహంగా ఈడీ వచ్చిన తర్వాత ఇవన్నీ జరుగుతాయి అని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే మనీ లాండరింగ్ జరిగింది అనేది స్వయానా లోక్సభలో తెలుగుదేశం పార్టీ లోక్సభ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు గారు నాలుగు వేల కోట్ల రూపాయలు విదేశాలకు తరలించారని చెప్పి స్వయంగా చెప్పాడు. ఎం వెంటనే అది హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఇచ్చాడు. అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా అందజేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా లోక్సభలో ప్రస్తావించారు, లేకపోతే ఇక్కడ ఇవన్నీ చేస్తున్నారు అంటే ఆధారాలు స్పష్టంగా వాళ్ళ దగ్గర ఉండబట్టే. అలాగే ఈరోజు ఈడీ ఎంటర్ అయింది అంటే, ఈడీ సోదాలు నిర్వహించింది అంటే వాళ్ళు ఏమీ లేకుండా ఏదో వేగ్గా ఒక మాట చెప్తే ఈడీకి లెటర్ రాస్తే రాదు.
వాళ్ళందరూ స్పష్టంగా ఎవరెవరు ఏమేంటి అని చెప్పిన విచారణలో ఎవరైతే విచారణ చేస్తారో సిట్ కావచ్చు, సిఐడి కావచ్చు, పోలీసులు కావచ్చు, వాళ్ళు విచారణ చేసిన తర్వాత, లేకపోతే సిబిఐ కావచ్చు, విచారణ చేసిన తర్వాత అనుమానం వాళ్ళకు వచ్చి ఈడీ ముందు పెడితే ఈడీ అది చూసుకొని అవును దీంట్లో మనీ లాండరింగ్ జరిగింది అంటేనే వాళ్ళు ఎంటర్ అవుతారు. కాబట్టి ఇక్కడ మనీ లాండరింగ్ జరిగిందని చెప్పనేది ఈడీకి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. దాన్ని ఆధారం చేసుకునే వాళ్ళు ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని మొత్తం కింగ్ పిన్ను ఎవరైతే ఉన్నారో అతనికి పూర్తి సహాయ సహకారాలు అన్ని విధాలా చేసినటువంటి వ్యక్తి మిథున్ రెడ్డి అనే అభిప్రాయం ఉంది కాబట్టి ఇప్పుడు వీళ్ళన్నీ సాక్ష్యాధారాలన్నీ వాళ్ళు ముందు పెడుతున్నారు కాబట్టి న్యాయస్థానం నూటికి తొంభై తొమ్మిది శాతం అతనికి బెయిల్ ఇవ్వదు అని చెప్పి నేను స్పష్టంగా చెప్పగలను.
మరి ఈ కుంభకోణానికి సంబంధించి కింగ్ పిన్ లా వ్యవహరించారని మిథున్ రెడ్డి మరి కీలక దశలో ఉన్నటువంటి సమయంలో ఇప్పుడు న్యాయస్థానం ఆయనకి బెయిల్ ఇవ్వదు, ఇవ్వ ఇచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.